ISR nine news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో గుడిసె కృష్ణమ్మ నాయకత్వంలో టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడిగా ఆదోని అభివృద్ధి డాక్టర్ పార్థసారథి ఎన్నికల ప్రచారం నేడు ఆదోనిలో మేదరగిరిలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందులో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు జనసేన మరియు బీజేపీ నాయకులు కార్యకర్తలు ప్రచారం నిర్వహించడం జరిగింది.
చేయడం జరిగింది ప్రచారము. చాలా భారీ ఎత్తున పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన, బీజేపీ అందరం కలిసి కూడా మొత్తం నాయకులు అందరూ, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి కలిసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎందుకు ఈ అభివృద్ధి జరగాలి, ఎందుకు ఈ అన్నా, అన్నా, అన్నా,
టీడీ బోలి టీడీ బోలి
లేదా మీరు
నీ దగ్గర ఉన్నదన్న నా దగ్గర నీకు ఇస్తున్నాను, వేసుకో వేసుకో. నీ దగ్గర ఇంకోటి ఆడున్నది అబ్బా స్వామి, ఉంటే ఇస్తుంటే నా
డాక్టర్ పివి పార్థసారథి గారు చాలా మంచి
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగు.
వేరే కాయన కొట్టు. లేదు, వేరే కాదు స్వామి
అన్న అన్న శ్రీకాంత్ రెడ్డి అన్నకి అన్న అన్న ఇటు చూడు.
కొట్టు.
కొంచెం ప్లేస్ ఇచ్చండి మీరు ఎవరైనా పక్కన ఉన్న అభ్యర్థి ప్లేస్ ఇచ్చండి.
పాప, మనం మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాం ఇప్పుడు. తెలుగుదేశము, నరేంద్ర మోడీ పార్టీ, ప్రధానమంత్రి party Pawan Kalyan, M L A ticket Bharatiya Janata party. ఇప్పుడు మనం అందరు కలిసి ఈయన్ని గెలిపేయాల. ఎంపీకి మన పార్టీ సైకిల్ రెండు ఓట్లు పోలింగ్ బూత్ లో పోతే రెండు ఓట్లు వేయాలి.
సైకిల్ గుర్తుకేయాల. ఒకటి కమలం పువ్వు తప్పకుండా వేయండి అమ్మా. నమస్తే అమ్మా.
M L A candidate Bharatiya Janata party, M P candidate మన తెలుగుదేశం. రెండు ఓట్లు, ఒకటి పువ్వు గుర్తు మీద వేయాల, ఇంకోటి సైకిల్ మీద వేయాల.
తప్పకుండా సపోర్ట్ చేయండి అమ్మా. అమ్మే candidate.
M L A candidate Bharatiya Janata party, M P candidate మన తెలుగుదేశం. రెండు ఓట్లు, ఒకటి పువ్వు గుర్తు మీద వేయాల, ఇంకోటి సైకిల్ మీద వేయాల.
తప్పకుండా సపోర్ట్ చేయండి అమ్మా. అమ్మే క్యాండిడేట్. అయితే ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఇది మూడోసారి బీసీ అభ్యర్థికి ఇవ్వడము, ఒకసారి ఎలిగే పాండురంగారావు గారికి, అదేవిధంగా గుడిసె కృష్ణమైన నాకు, ఇప్పుడు మళ్ళీ పివి పార్థసారథికి ఇవ్వడం అనేది మనం మంచి ఛాన్స్ మిస్ చేసుకోకూడదు. ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీలు కేంద్రంలో అధికారంలో బీజేపీకి వచ్చేది ఖాయం కాబట్టి ఇక్కడ ఫ్యాక్టరీలు అభివృద్ధి పనులు జరగాలంటే మన పార్థసారథి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూస్తున్నాం మనం ఆదోని మున్సిపాలిటీ ఎంత చరిత్ర ఉందో, అదే విధంగా రాష్ట్రంలో ఎంత వెనుకబాటు ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆదోనిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ రోజు ట్రాఫిక్ సమస్య అయితేనేమి, వాటర్ సమస్య అయితేనేమి, అన్ని రకాల సమస్యలతో ఈ రోజు బాధపడుతున్నారు. కాబట్టి వాటన్నిటికి చెక్కి పెట్టాలి అంటే ఖచ్చితంగా మూడు పార్టీలు బలపరిచిన అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పివి పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కుర్మ కమ్యూనిటీకి చెందిన పంచలింగాల నాగరాజు అన్న గారికి కూడా సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ, ఆదోని ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు ఆదోని అభివృద్ధి జరగలేదు, జరిగింది అనేది మీ కళ్ళారా చూ చూస్తున్నారు. ప్రతిరోజు ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా అనునిత్యం బాధలు పడుతున్నారు. వర్షం వచ్చినా, అదేవిధంగా ఎండ వచ్చినా, ఈ రోజు ఎక్కడ చూసినా తాగునీటి సమస్య. ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలుగా ఆయన ఒకసారి మాత్రమే అది ఎమ్మెల్యే కాలేదు, మిగతా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా కూడా ఈ రోజు ఏ పల్లెల్లో చూసినా వాటర్ సమస్య చాలా తీవ్రమైనగా ఉంది. ఈ ఇరవై సంవత్సరాలు.
సంవత్సరాలుగా మీరు ఏం చేశారని చెప్పి మేము టీడీపీ తరఫున క్వశ్చన్ చేస్తున్నాము. కాబట్టి మన అభ్యర్థిని గెలిపించుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు రాబోయే కాలంలో మేము ఏం చేస్తాం, మా ప్రణాళిక ఏంటి అనేది ఆదోని ప్రజలకు ఖచ్చితంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఆదోని అభివృద్ధి జరగాలంటే ఎమ్మెల్యేలో మార్పు రావాలి. ఎమ్మెల్యేని దించి కొత్త ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారిని గెలిపించవలసిందిగా ఆదోని ప్రజలందరికీ, ఎందుకంటే ఈరోజు ఆదోని ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి కబ్జాలు లేకుండా ఉండాలి అంటే మనం మార్పు కావాలి, మార్పు కావాలని ఏ విధంగా అయితే ఆదోని ప్రజలు ఆశిస్తున్నారు దానికి తగ్గట్టుగా ఈ రోజు కొత్త అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు వచ్చారు. ఆయన్ని అత్యధిక మెజార్టీతో కమలం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మేము కోరుతున్నాం.
బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత, టీడీపీ జనసేన టీడీపీ ఐక్యత.
వర్ధిల్లాలి.